Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈరోజు సాహిత్య చిత్రకళారంగాల సవ్యసాచి చలసాని ప్రసాదరావు గారి జన్మదినం. దేశంలో అత్యధిక సంఖ్యగా ఉన్న పీడిత వర్గాలకు చెందిన వారే ప్రజలు. వారిని కదిలించగలదే కళ. ప్రజాకళ లక్ష్యం అదే, గమ్యం అదే అంటూ సాంస్కృతిక ఉద్యమ లక్ష్యాన్ని చెప్పి ఆచరించిన చలసాని ప్రసాదరావు రచయిత, చిత్రకారుడు, అనువాదకుడు, ఫోటోగ్రాఫర్, పత్రికా సంపాదకుడు, సాహిత్య చిత్రకళల విశ్లేషకుడు మరియు అనేక పత్రికలకు సంపాదకుడు. చలసాని ప్రసాదరావు బహుముఖ ప్రజ్ఞావంతుడు. బాల్యంలోనే వ్యాధి కారణంగా వినికిడి శక్తిని పూర్తిగా కోల్పోయి సక్రమంగా మాట్లాడలేని స్థితి ఏర్పడినప్పటికీ జ్ఞాన తృష్ణతో ఆ లోపాన్ని అధిగమించి తన కలం బలాన్ని చివరిదాకా నిలుపుకొని సమాజానికి వినియోగించారు. ఆంధ్రప్రదేశ్లోని కమ్యూనిస్టు ఉద్యమ దశలను దిశలను నిశితంగా పరిశీలిస్తూ వాటికి మరింత ప్రజా విశ్లేషణ, ప్రజల దృక్పథం కోసం కృషి చేశారు. చలసాని రాసిన కొన్ని నాటికలు, కథలు, చిత్రకళ విశేషాలు, ప్రసంగాలు హైదరాబాద్ ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యాయి. కొన్ని కథలు ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, మరాఠీ, ఒరియా, తమిళం, కన్నడం భాషలలోకి అనువదించబడి ఆయా భాషల పత్రికలలో ప్రచురింపబడ్డాయి. చలసాని ప్రసాదరావు రాసిన కథ ఆ కథా సంపుటలలో ఒకటి మాస్టర్ పీచు. అది నాకు ఇష్టమైన కథ అన్నాడు ప్రసాదరావు గారు. విశాలాంధ్ర, ప్రజాశక్తి పత్రికలలో జర్నలిస్టుగా, కళా వసుధ పత్రికల సంపాదక వర్గ బాధ్యుడుగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి చనిపోయే వరకు ఈనాడులోను విపుల, చతుర మాసపత్రికలకు సంపాదకుడుగాను పనిచేశారు. ఉత్తమ సాహిత్యం అనేది తరతరాలుగా మానవజాతి సముపార్చు సముపార్జించుకుంటూ వచ్చిన సంస్కార ఫలం. ఆ సంస్కారం మనల్ని ముందుకు నడిపించేదిగా ఉండాలే కానీ వెనక్కి పడదోసేదిగా ఉండరాదు అని చెప్పిన చలసాని ప్రసాదరావు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఏడున కృష్ణా జిల్లాలోని భట్ల పెనుమర్రు గ్రామంలో జన్మించారు. రెండు వేల రెండు జూన్ పన్నెండున వరంగల్లో మరణించారు. వారి జయంతి సందర్భంగా మాస్టర్ పీచు తనకెందుకు ఇష్టమో వారి మాటల్లోనే చెబుతూ మాస్టర్ పీచు కథను వినిపించబోతున్నాను.
చలసాని ప్రసాదరావు గారి మాటల్లో నాకు నచ్చిన నా కథ. నేను కథలేవి కాలక్షేపానికి రాయలేదు. ప్రతి కథలోనూ ఏదో ఒక విషయం, నలుగురు ఆలోచించవలసి ఉన్న విషయం వారి దృష్టిలోకి తేవాలనే లక్ష్యంతోనే రాస్తూ వచ్చాను. కథలు రాసినా, కబుర్లు రాసినా, వ్యాసం రాసినా తొలి నుండి నా రచనా లక్ష్యం అదే. నేను స్వయంగా చిత్రకారుడిని. ఆరేళ్లు ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో చదివి డిప్లొమా పొంది పదేళ్లు చిత్రకారునిగా ప్రభుత్వోద్యోగం చేసిన వాడిని. వందలాది స్థానిక, జాతీయ, అంతర్జాతీయ కళా ప్రదర్శనలు చూసిన వాడిని. చిత్ర శిల్ప కళల్ని గురించి చదవగలిగినంత చదివి రాయగలిగినంత రాసిన వాడిని. ఎమర్జెన్సీ మీద పెయింటింగులు వేసి అమెరికాలో కూడా ప్రదర్శింపజేసిన వాడిని. నభూతోగా నలుగురు మెచ్చుకున్న ఏకైక చిత్రకళా సంచిక అనదగిన కళ ఆరు సంపుటాలు ఎడిట్ చేసి ప్రచురింపజేసిన వాడిని. కనుక ఈ చిత్రశిల్పకళా రంగాన్ని గురించి సాధికారికంగా మాట్లాడగల అర్హత నాకు ఉన్నదని ఇప్పుడు కాదు, పన్నెండేళ్ల క్రితమే అనుకున్నాను. అలా అనుకుని ఈనాటి ఆధునిక కళగా చలామణి అవుతున్న చిత్రకళలోని కొన్ని వంచనా ధోరణులను, వాటిని ప్రోత్సహిస్తున్న కళోద్ధారకులనబడే పెద్దలను, ఈ కుహన కళ గురించి ఏమీ తెలియకపోయినా తెలిసినట్టు నటించడమే కళాభిజ్ఞత అనుకుని ఆత్మవంచన చేసుకునే కళాభిమానులను ఈ కథ ద్వారా బట్టబయలు చేయడం, ఆ విధంగా పాఠకులకు నిజం చెప్పడం నా లక్ష్యం. అది విజయవంతంగా చేశాననే నేను అనుకుంటున్నాను. ఈ కథ రచనాకాలం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. మరో విశేషం, ఇలాంటి సంఘటనలు కొన్ని నిజంగా జరిగాయి. మాస్టర్ పీచు కథ వినండి. మన సుబ్బారావు గారు ఈ కళాఖండం ద్వారా మన మట్టి బుర్రలోకి ఎక్కించదలసిన మహత్తర సందేశం ఏమిటంటావు? రావునుద్దేశించి అడిగాడు దాసు. రావు బుర్ర గోక్కోలేదు, కళ్ళజోడు సవరించలేదు. ఎదురుగా ఆ పెయింటింగును గాని పై కప్పును గాని పరిశీలించడం లాంటివి ఏమీ చేయలేదు. అతని చూపులు అల్లంత దూరాన ఓ శిల్పం ముందున్న ఇద్దరు అమ్మాయిల మీద ఉన్నాయి. ఆ చూపులు నిశితంగా వారి సౌందర్యాన్ని ఎక్స్రే తీస్తున్నట్లున్నాయి.
ఆర్ట్ గ్యాలరీలో డజన్ల కొద్దీ ట్యూబ్లైట్లు వెలిగిపోతున్నాయి. వాటి కింద ఓ నలభై దాకా రంగురంగుల పెయింటింగులు మెరిసిపోతున్నాయి. ఆ నలభైలోనూ మూడు సుబ్బారావి. తను ఎంతో కొంత పేరున్న చిత్రకారుడే. ఆ మూడింట్లోనూ ఒకదానికి వెయ్యి రూపాయలు అవార్డు వచ్చింది. ఆ పెయింటింగ్ గురించే అడిగాడు దాసు. ఎగ్జిబిషన్లో అవార్డు రావడం అంటే ఈ దేశంలోని ఈ సంవత్సరపు ఆర్టుల్లోకెల్లా అత్యుత్తమ కళాఖండం ఇది అని చాటి చెప్పడమే. ఓ మంత్రిగారు తృతీయ పంచవర్ష ప్రణాళిక కళాభివృద్ధి అది ఎటులో జరగగలదు అనే అంశంపై అనర్గళంగా ఉపన్యసించి స్వహస్తాలతో సుబ్బారావుకు వెయ్యి రూపాయలు చెక్కు అందించి బరువైన దండగుటి వేసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంకా రెండు గంటలన్నా కాలేదు. ఆ చిత్రకారు ఆ చిత్రాన్ని ఉద్దేశించి అడిగాడు దాసు. కానీ రావు పలకలేదు. కనీసం అటు చూడనన్నా లేదు. మనవాడికి ఈ పెయింటింగుల కన్నా ఆ ఆడపిల్లలే కళాత్మకంగా ఉన్నట్లున్నారు అన్నాడు మూర్తి. మంత్రిగారు తెగ పొగిడిన వెయ్యి రూపాయల కళాఖండం ఎల్లు కళ్ళెదుట ఉండగా రావుగాడు ఇలా ఆ ముసలమ్మాయిని చూస్తూ గుటకలు మింగుతుండడం కళారంగానికే ఇన్సల్ట్ అన్నాడు రాజు. రావు ఉడుక్కోలేదు. ఎదురుగా సజీవ శిల్పాలు కదులాడుతుండగా చూసి సంతోషించలేని మీ కళాభిమానం తగలయ్యా, ఏముందాయ్ ఈ సుబ్బారావు గాడి పెయింటింగులో అన్నాడు నిర్లక్ష్యంగా. అక్షర లక్షలు చేసే మాట సెలవిస్తివరా రావు. నువ్వు ఎగ్జిబిషన్ పెట్టి అందులో ఇలాంటి అమ్మాయిల్ని కళాత్మకంగా వేలాడదీయరాదురా, చూసి తరిద్దుము గదా అన్నాడు దాసు. నా సంగతికేం గాని పోనీ నువ్వు చెప్పరాదురా మూర్తి, ఈ కళాఖండం లోతుపాతులు. రోజూ సాయంత్రం సుబ్బారావు గారితో కలిసి వన్ బై టూ కాఫీ త్రాగి ఇరానీ హోటల్లో ఆర్టును గురించి ఉపన్యాలిస్తుంటారు కదా అన్నాడు రావు. సుబ్బారావు ఈ నలుగురికి కూడా పరిచయస్తుడే. మూర్తికి మాత్రం మంచి మిత్రుడు. ఏమైనా సుబ్బారావులో ఈ మధ్య కొంత ప్రోగ్రెస్ కనిపిస్తుందిలే అన్నాడు మూర్తి. అవునవును, ఈ మధ్య వాడు గెడ్డం మీసాల్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది సుమా. ఈ మధ్య దూరాన్నించి చూసి పోల్చుకోలేకనే పోయాను అన్నాడు దాసు. వాడి వేషంలాగే వాడి కళాఖండాలు గుర్తుపట్టడం కష్టమైపోయిందిలే. ఇంతకీ ఈ మాస్టర్ పీస్ మనకిచ్చే మహత్తర సందేశం ఏమిటంటారు ప్రశ్నించాడు రావు. ఎదురుగా సుబ్బారావు పెయింటింగు ట్యూబ్లైట్ల పాల వెలుగులో కాంతులు విరజిమ్ముతున్నట్లుంది. ఆ నలుగురిలోనూ మూర్తి ఒక్కడే కాస్త ఆర్టును గురించి దాటీగా మాట్లాడగలవాడు. ఆ ఏముంటుంది, మీరు ఇలాగే రంగులు ఖర్చు పెట్టి క్యాన్వాసులు ఖరాబు చేసి అవార్డులు వెయ్యేసి రూపాయలు సంపాదించండి అని కావచ్చు అన్నాడు రాజు. వెయ్యి కాదు, రెండు వేలు అను. ఇందాక మ్యూజియం వాళ్ళు వచ్చి కొనేందుకు సెలెక్ట్ చేసిన వాటిలో ఈ పెయింటింగ్ కూడా ఉంది. దీని ధర వెయ్యి రూపాయలు అన్నాడు దాసు. వారే వా, ఈ రాత్రికి సుబ్బారావుగాడి చేత వాట్ బుడ్డి ఖాళీ చేయించకుండా కదలకూడదు అన్నాడు మూర్తి. నాన్సెన్స్, మా స్కూలు పిల్లకాయలు కళ్ళు మూసుకొని రుద్దగలరు ఈ మాత్రం కళాఖండాలు అన్నాడు రావు. తగ్గరా నాయనా, పిల్లగాళ్ళు కళ్ళు మూసుకుని వేయగల కళాఖండాన్ని ఆర్ట్ కాలేజీల్లో ఐదారేళ్లు తలకిందులుగా తపస్సు చేసిన కళాకారులు వేయగలగడం అంత తేలికేం కాదు అన్నాడు మూర్తి. అసలు ఏ ఆర్టిస్ట్ అయినా చిత్రాలు ఎందుకు వేస్తాడంటారు ప్రశ్నించాడు దాసు. తిన్నది అరక్క అన్నాడు రావు. ఇంకెందుకు, ఆత్మసంతృప్తికే అన్నాడు రాజు. ఈ ఎగ్జిబిషన్లకు అవార్డులతో మన ఆర్టిస్టుల ఆత్మలు శాంతించి నిద్రపోతున్నాయనా? ఏమైనా గాని అసలు ఆత్మశాంతికని గీసేవాడు రాసేవాడు అదేదో వాడు ఆత్మలోనే ఏడవక ఇలా ఇంత డబ్బు తగలేసి రంగులు, క్యాన్వాసులు, ఫ్రేములు పాడు చేయడం, ఆ తర్వాత ఎగ్జిబిషన్లకు పంపి ప్రైజు కోసం పైరవీలు చేయడం, జడ్జీలకు టైర్లు కొడుతూ తిరగడం, రాకపోతే ఏడవడం ఎందుకు రెట్టించాడు రావు. మరి ఎగ్జిబిషన్లలో కాకుంటే మీరంతా చూసేదెలాగోయ్ ప్రశ్నించాడు మూర్తి. ఆ చూసి తరించడం, లేకుంటే ఆస్ప్రో కంపెనీ వాడి లాభాలు పెంచడం. మరీ అంత తేలిగ్గా నోరు జారేయకండోయ్. కళల్ని ఆస్వాదించాలంటే కొంతన్నా అనుభవం కావాలి, కళాదృష్టి అలవరుచుకోవాలి అన్నాడు మూర్తి. అవును సుమా, రోజూ మా బామ్మ తెల్లారే చన్నీళ్ళ స్నానం చేసి చాలాసేపు ఏదో గుణుగుతూ కూర్చుంటుంది. ఎంత విన్నా నాకది అర్థం కాక మా అమ్మని అడిగితే ఆవిడ శివస్తోత్రం చదువుతుందిరా అంది. నిజమే, అనుభవం ఉంటే కానీ ఏది అర్థమై చావదు. ఆ దేవుడికి కూడా ఈ అనుభవం ఉన్నట్టు లేదు. మా బామ్మకు ఇంతవరకు ప్రత్యక్షం కానేలేదు అన్నాడు రావు. అయితే ఈ ప్రైజులు ఇచ్చేవాళ్ళు, వాటిని ఇప్పించే జడ్జిలు, వాటిని పంచిపెట్టిన మంత్రులు వీళ్ళంతా ఆస్ప్రో కంపెనీ ఏజెంట్లంటావేమిట్రా? అబ్బెబ్బే, ఏదో ఓ చిన్న ఎన్జిఓ గాడిని, అంత పచ్చి నిజాలు నేనెలా ప్రవచించగలను? అంత తేలిగ్గా కొట్టేయకండోయ్. ఈసారి వచ్చిన జడ్జీలు సామాన్యులేం కాదు, తల నెరిసిన పండ్లూడిన ఆర్ట్ క్రిటిక్కులు. కలకత్తా, ఢిల్లీ, బాంబే నుంచి తలా ఒకరు వచ్చారు. రైల్లో కూడా కాదు, విమానాల్లో అందించాడు రాజు.
అయితే విమానాల్లో తిరిగేవాళ్లు మహామేధావులన్నమాట. అక్షరాల ఈ మధ్య చాలా విమానాలు దారిలోనే చతికిల పడుతున్నాయంటే వారి విజ్ఞానాన్ని మొయ్యలేకనే. మన రావుగాడికి ఈ ఆర్ట్ అంటే గిట్టదని తెలిసి కూడా వాడికో పోట్లాటెందుకురా వారించాడు దాసు. మీకున్నంత కళాహృదయం నాకు లేదు గాని నన్ను వదిలేసి మీరంతా ఈ కళాఖండాల్ని మేసి సంస్కృతిని ఉద్ధరించరండ్రా నాయన్లారా అని తప్పుకున్నాడు రావు. మూర్తి కాలర్ సర్దుకుని కళ్ళజోడు సవరించుకున్నాడు. మనకు అర్థం కానంత మాత్రాన ఈ ఆర్టునంతా చెత్త క్రింద జమకట్టడం అంటూ ప్రారంభించాడు. కాస్త చదువుకున్న అజ్ఞానులం, పైగా సుబ్బరావుగాడి దోస్తులం, మనకే అర్థం కాకుంటే మరి ఇంకెవరి కోసంరా బాబు ఈ బొమ్మలో అడ్డు వచ్చాడు దాసు. ఏం ఎందుకు అర్థం కావు? సుబ్బరావు ఈ పెయింటింగ్స్లో కొన్ని సింబల్స్ వాడాడు, అవి ఏమిటో ముందు తెలుసుకుంటే సరి అన్నాడు మూర్తి. ఎవరూ మాట్లాడలేదు. ఉత్సాహంతో విజృంభించాడు మూర్తి. మీరింకా గుర్తించడం లేదు గాని సుబ్బరావు గాడు ఈ మధ్య చాలా ఎదిగాడు. మొన్న ఆదివారం సత్యజిత్ రాయ్ సినిమాకు కూడా వచ్చాడు. అలాగా, మొన్న మా బామ్మ చేతుల్లో సినిమా పాటల పుస్తకం చూశాను అందించాడు రావు. నువ్వుండరా నాయనా విసుక్కున్నాడు మూర్తి. ఈ మధ్య సుబ్బరావు చాలా చదివాడు. వాంగు జీవితం చదివి అతని చిత్రాలు ఆల్బంలో చూసి మనం వాడో వారం రోజుల పాటు ఈ లోకంలోనే లేడు. కొంపదీసి వాంగోలాగే చెవి కోసుకొని కట్లు కట్టుకొని ఆసుపత్రుల్లో పడుకోలేదు కదా. నాన్సెన్స్ మాట్లాడకు. ఆ మాటకొస్తే చెవిగాని ముక్కుగాని కోసుకోగల దమ్ములు ఒక్క కళాకారుడికే ఉంటాయి గద్దించాడు దాసు. సరే, మరి సుబ్బారావు గాడు చెవి కోసుకోకుండా ఏం చేసినట్టు? ఉత్సాహంగా చూపించాడు రావు. ఆర్టు వేస్తే వీళ్ళందర్నీ మించిపోవాలి, లేదా తిని నిద్రపోవాలి అని తేల్చుకున్నాట్ట వివరించాడు మూర్తి. శబాష్, మరి తిని నిద్రపోక ఇవన్నీ వేసి మన దుంపలెందుకు లాంపుతున్నట్టు? ఎందుకా? వాడెంతగా ఎదిగాడో నీకెలా తెలియడం? వాడి ఆలోచనలే మారిపోయాయి, విప్లవ భావాలు ఎక్కువయ్యాయి. ఎదురుగా ఉన్న సుబ్బారావు పెయింటింగ్ అకస్మాత్తుగా ఓ బాంబుగా మారి పేలినంతగా ఉలిక్కపడ్డారు ఆ ముగ్గురు. నమ్మలేనట్లుగా మూర్తి వంక సంభ్రమంతో చూశారు. మూర్తి మందహాసం చేశాడు. ఈ పెయింటింగ్లో రంగుల ముద్దలు తప్ప మరేం లేవనే కదా మీ గోల? నిజమే, కానీ అంతా ఆ రంగుల్లోనే ఉంది. కాస్త పరికించి చూడండి. పైభాగములో ముద్ద ముద్దగా చిక్కగా ఉన్న ఆ ఎర్ర రంగు ప్రగతికి, విప్లవ భావాలకు సంకేతం తెలుసుగా? ఆ అవును నసిగాడు దాసు. మధ్యలో పసుపు రంగులో కలగా పులగంగా పెంటకుప్పలా కనిపిస్తున్నదే, అది మన చుట్టూ ఉన్న ఈ సమాజానికి సింబల్.
నిజమే నిజమే నిజమే. కాకేం సుబ్బారావు గాడేమన్నా నీబోటి ఎన్జిఓగాడనుకున్నావా? వాడి ఈ మధ్య చాలా సీరియస్గా తెగింపుగా ఆలోచిస్తున్నాడులే. ఆ తర్వాత ఇహ ఈ చిత్రం క్రింది భాగంలో ఉబ్బెత్తుగా కనపడే నల్ల రంగు ఓ బలిసిన పందికి సింబల్. పందా అంటే పంది దేనికి సింబల్ అయింది కూడా తెలియదు గర్జించాడు మూర్తి. పంది పరిశుభ్రతకు చిహ్నం. అవే లేకుంటే మా బెజవాడ ఈ మాత్రం శుభ్రంగానన్నా ఉండేది కాదు అందించాడు రాజు. నీ జోకులకేం గాని విను ఉపక్రమించాడు మూర్తి. స్వార్థం కోసం సమాజాన్ని చండాలంగా రూపొందనిచ్చి అందుమూలంగా లాభపడాలని చూసి దుర్మార్గులకు సింబల్ ఈ పంది. అవునవును అడ్డం వచ్చాడు దాసు. మా ఆఫీసులో ఓ లావాటి ఆఫీసర్ గాడున్నాడు. ఎవరికీ దక్కకుండా మామూళ్ళన్నీ వాడే మింగుతాడు. అందుకని అందరూ కలిసి వాడిని సీమ పంది అని బిరుదిచ్చారు. అదలా ఉండని విసుక్కున్నాడు మూర్తి. ఆ నల్లపంది ఈ పసుపు సమాజాన్ని లడ్డుండలా మింగేయాలని చూస్తుంది. ఈ సందర్భంలో ఆ నలుపుకు ఈ ఎరుపుకు జరిగే సంఘర్షణను ప్రదర్శించడమే ఈ చిత్రంలో సుబ్బారావు చేసింది. రాజు దాసు తృప్తిగా తల ఊపారు. నువ్వన్నట్లు ఆశల్ని అర్థం చేసుకోవాలంటే కాస్త అనుభవం ఉండాల్సిందే అన్నాడు రాజు. సరే గాని ఇదంతా సుబ్బారావుగాడే చెప్పాడా లేక నీకే తట్టిందా అని అడిగాడు దాసు. కళ్ళజోడు సవరించుకున్నాడు మూర్తి. ఈ మాత్రానికి వాడిని అడగాలా? వాడు పెయింటింగుకు పెట్టిన పేరు చూస్తే తెలియడంలే. మాకు తట్టనే లేదు సుమా. సంఘర్షణ అంటే ఇదన్నమాట. మొత్తం మీద ఈ పెయింటింగ్లో బాగానే సంఘర్షించావులే. అందరూ రాజీ కుదిరినట్టుగా బరువు తగ్గినట్టుగా కదిలారు. ఈ చర్చలోంచి బయటపడిన రావుకు ఇందాకటికి సజీవ కళాఖండాలెక్కడా కనపడలేదు. వాళ్ళు కళాస్వాదనలో కడుపు నింపుకునో కడుపు నొప్పితోనో ఎప్పుడో బయటకు వెళ్ళిపోయినట్లున్నారు. హాల్లో జనం దాదాపు లేరు. అటుగా వరండాలోకి చూసిన రావుకు అటే వస్తున్న సుబ్బారావు కనిపించాడు. నూరేళ్ల ఆయుష్ రావోయ్ కేకేశాడు మూర్తి. ముసిముసి నవ్వులతో వెయ్యి రూపాయలు వాయనం ముట్టిన పెళ్లికొడుకులా లోపలికొచ్చాడు సుబ్బారావు. నీ పెయింటింగును వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పలేక చచ్చాను అనుకో, మొత్తం మీద చాలా ఎదిగా ఓయ్ అన్నాడు మూర్తి. కంగ్రాచులేషన్స్ అన్నారు అందరూ ఏకగ్రీవంగా. Thanks అంటూ అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు సుబ్బారావు. ఆ ప్రైజ్ మనీ పెయింటింగుని మ్యూజియం వాళ్ళు వెయ్యి రూపాయలు కొనేశారు. ఇంతసేపు వాళ్లతోనే మాట్లాడుతున్నాను.
అంటూ తృప్తిగా గర్వంగా ఆ పెయింటింగ్ కేసి యథాలాపంగా చూసుకుని ఉలిక్కిపడ్డాడు. పదండి కాఫీ తాగుదాం, ఎగ్జిబిషన్ మూసేసే టైం అయింది అంటూ బయటికి దారితీశాడు. కాఫీ ఏమిటి నాన్సెన్స్, రెండు వేలు కొట్టేసి కనీసం బీరు బుడ్డి అన్నా ఇప్పించవురా ఎగిరాడు మూర్తి. ఓ అలాగే అంటూ వాళ్లతో కలిసి బయటకొచ్చి మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చిన వాడిలా ఇప్పుడే వస్తా అంటూ ఆర్టు గ్యాలరీలోకి నడిచాడు సుబ్బారావు. రిసెప్షన్ దగ్గరున్న ఎగ్జిబిషన్ ఇన్ఛార్జిని లాక్కొని తన పెయింటింగ్ వద్దకు తీసుకొచ్చాడు సుబ్బారావు. కనీసం అవార్డు వచ్చిన పెయింటింగులనన్నా సరిగా వ్రేలాడదీయవద్దటండి, ఇంకా నయం ఎవరూ గుర్తించలేదు గాని మీ నా పరువు గంగలో కలిసి ఉండును అంటూ ఆ పెయింటింగును తలకిందులు చేసి సరిగా సర్ది చేతులు దులుపుకుంటూ బయటకొచ్చాడు సుబ్బారావు. ఎరుపు నలుపుల కళాత్మకత, కళాకారుల సింబాలిజమును గురించి వరండాలో తీవ్రంగా చర్చించుకుంటున్న ఆ నలుగురిని తోలుకొని తేలికైన హృదయంతో బరువుగా ముందుకు నడిచాడు సుబ్బారావు. కథ సమాప్తం. మిత్రులారా, ఈ కథ నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సజీవ సాహిత్యాల కోసం, సాహితీవేత్తల జీవిత విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రుడు Dr.GvKrishnaiah. ధన్యవాదాలు.